వేదిక మీద ఉన్న మిత్రులందరికీ, ముందున్నటువంటి పాత్రికేయులు, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నిన్నటి బీసీపీఎఫ్ పిలుపు మేరకు మహాధర్నా నిర్వహించడానికి పిలుపునివ్వగానే రాష్ట్రం నలుమూలల నుంచి బీసీ సోదరులందరూ స్వచ్ఛందంగా తరలివచ్చి పెద్ద ఎత్తున మహాధర్నాను సక్సెస్ఫుల్ చేసినందుకు, ఆ ప్రోగ్రాంకి శ్రీనివాస్ గౌడ్ అన్న చెప్పినట్టు ఐఏఎస్ రిటైర్డ్ అధికారులు కానీ, రిటైర్డ్ జడ్జిలు కానీ, అడ్వకేట్స్ కానీ, మేధావులందరూ కూడా అక్కడికి వచ్చినందుకు, ఉన్నత వర్గాలు కూడా ఇది న్యాయమైన కోరికే, మీరందరూ వెళ్ళి పార్టిసిపేట్ కాండి, ధర్నాన్ని సక్సెస్ చేయండి అని పంపిన వారికి, మిత్రులందరికీ కూడా, వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. నిన్నటి బీసీపీఎఫ్ మీటింగ్కి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ కూడా సంపూర్ణ మద్దతు ఇచ్చినందుకు బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న ఒక పక్క ధర్నా జరుగుతూనే ఉంది, మహాధర్నా. శ్రీనాన్న చెప్పినట్టు వెంటనే congress ప్రభుత్వం లెక్క చేయకుండా, ఏమాత్రం ఖాతరు చేయకుండా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. మేము చర్చ నిన్న ధర్నాలో పెట్టిన చర్చే అది. వారు గతంలో 2018లో ఫిబ్రవరి 15లోనే బీఆర్ఎస్ పార్టీయే పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి 34% రిజర్వేషన్ చేయడానికి ప్రయత్నం చేశాం, ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చాం, దాని మీద కోర్టు పోయి నిలువరించారు. అవన్నీ తెలిసి మళ్ళీ అదే ప్రక్రియతో ముందుకు పోవాలనుకోవడం ఇది ఎంతవరకు సమంజసమో ప్రభుత్వం మళ్ళొకసారి ఆలోచించాలి. మీరు కామారెడ్డి డిక్లరేషన్లో 42% ఖచ్చితంగా చట్టసభల్లో పెట్టి తీరుతామని బీసీ సోదరులందరికీ చెప్పి వారి ఓట్లతో పరమపద సోపాన పటంలో బీసీ సోదరుల నిచ్చెనతో అధికారంలోకి వచ్చిన మీరు, రాజకీయ క్రీడలో నిచ్చెనతో బీసీల సహకారంతో అధికారంలోకి వచ్చిన మీరు మరొక్కసారి బీసీలను ఇబ్బంది పెట్టి మోసం చేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు. ఇది తెలియదని కాదు బీసీలకు, ఇదే పరమపద సోపాన పటంలో దాంట్లో కైలాసంలో పెద్ద పాములు కూడా ఉంటాయి. ఈసారి బీసీ సోదరులు పాములై మింగేస్తారు పార్టీని. ఇది కూడా జరగబోతుంది ఖచ్చితంగా. ఎందుకంటే మీరు క్లియర్గా 42% చట్టసభల్లో పెడతా అని చెప్పింది ఎక్కడ అసెంబ్లీలో డిస్కషన్ చేస్తే మా పార్టీ తరఫున అందరం ఏకగ్రీవంగా మద్దతిచ్చి బిల్లు ఇక్కడి నుంచి పాస్ చేసి పంపించడం జరిగింది. అది చక్కగా ఢిల్లీలో త్రూ గవర్నర్ గారి ద్వారా రాష్ట్రపతి గారికి పంపడం జరిగింది. అక్కడ పెండింగ్ ఉంది. మళ్ళీ ఇంకో ప్రయత్నం, అదే గవర్నర్ గారి దగ్గరికి ఆర్డినెన్స్ పంపించారు. ఆ బిల్లు అక్కడి నుంచి రాష్ట్రపతి గారు ఇచ్చేదాకా వస్తుందా, లేదా మీరు రాష్ట్రపతి గారికి గవర్నర్ గారి త్రూ పంపిన బిల్లు వెనక్కి తీసుకుంటున్నారా, అది వద్దు ఇది వాపస్ తీసుకొని మాకు ఆర్డినెన్స్ ఇవ్వమని మీరు కోరుతారా?
దాని మీద మీరు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అట్లా కాకుండా ఈ రెండు కాకుండా మళ్ళొకసారి జీవో తీసుకొని జీవో ద్వారా రిజర్వేషన్లు కల్పిస్తున్నామని చెప్పే ప్రయత్నం చేసి జీవో తీసి ఇలా జీవో తీయడం, వెంటనే ఎలక్షన్ నోటిఫికేషన్ వెళ్ళడం, వెలువరించడం, ఇవన్నీ చేయాలని ఒక ఆలోచనతో ఉన్నట్టు ప్రజలకు అర్థమవుతుంది మా బీసీ సోదరులందరికీ. అంటే మీరు కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్ల సమస్య మీ మీదున్న నెత్తు నొప్పి, మీ పార్టీ మీదున్న తలనొప్పి, మీ మీదున్న గుండె నొప్పి, మీ బరువంతా కూడా ఎలా పక్కోళ్ళ మీద నెట్టాలి, ఎలా పక్కోళ్ళ మీద దించాలి మీ బరువును, పక్కోళ్ళను మిగతా పార్టీలను బ్లేమ్ చేయాలనే ప్రక్రియ మాత్రమే స్టార్ట్ చేసారు తప్ప నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఢిల్లీలో కూర్చోవాలి, పార్లమెంట్లో బిల్లు పెట్టమని మీ 100 మంది పార్లమెంట్ సభ్యుల మీద congress పార్టీ మీద బిల్లు పెట్టమని ప్రపోజల్ మీరు మూవ్ చేయాలి. అక్కడి నుంచి మా అందరి సహకారం తీసుకోవాలి, మేమందరం చేయాలి. అక్కడి నుంచి చట్ట రాజ్యాంగ సవరణ చేయాలి, అక్కడి నుంచి రావాల్సింది తప్ప ఈ జీవోలు ఆర్డినెన్స్ల ద్వారా ఏ మాత్రం ఇది ఉపయోగకరంగా లేదని తెలుసు. మీ చేతుల్లో ఉంది. మీరిచ్చిన హామీ బీసీలకు ప్రతి సంవత్సరం 20,000 కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి బీసీలకు మేము న్యాయం చేస్తామని చెప్పేసి మా సోదరులందరినీ నమ్మించి మీరు ఖచ్చితంగా అధికారంలోకి వచ్చారు. అలాంటివి లేవు. శ్రీనివాస్ అన్న చెప్పినట్టు మీ చేతిలో ఉన్న కార్పొరేషన్లు ఇవ్వడంలో లేదు, మీ చేతిలో ఉన్న పదవులు ఇవ్వడంలో లేదు, క్యాబినెట్లో కూడా 42% మీరు మంత్రి పదవులు ఇవ్వాలి, దాంట్లో లేవు. మీరు చేయాల్సిన పనులు ఏమీ చేయకుండా కేవలం ఇది ఈ ఎలక్షన్లో స్థానిక ఎట్లయితే అధికారంలో రావడానికి 42% రిజర్వేషన్ ప్రక్రియను ముందు పెట్టి బీసీల ఓట్లు కొల్లగొట్టుకొని మీరు అధికారంలోకి ఎట్లయితే వచ్చారో, మరొక్కసారి అధికారాన్ని నిలబెట్టుకోవడానికి మళ్ళీ బీసీల మద్దతు ఎట్లా కూడా కొట్టాలి, నేను మళ్ళీ ఇస్తున్నాను, నేను ఇచ్చాను, జీవో ద్వారా కానీ ఆర్డినెన్స్ ద్వారా కానీ నేను ఏదో తెచ్చి ఇచ్చే ప్రయత్నం చేశాను, ఎవరో పోయి ఆపారు, నేను మీ పట్ల చాలా చిత్తశుద్ధిగా ఉన్నాను, కొట్లాడుతున్నాను అని చెప్పేసి మరొక్కసారి మీరు బీసీ సోదరుల ముందు మాయమాటలు చెప్పి ఓట్లు కొల్లగొట్టాలని చూసే ప్రయత్నానికి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మా బీసీ సోదరులందరూ కూడా ముందే తెలుసుకుంటారు ఇది. ఎందుకంటే గతంలో మేము ప్రయత్నం చేసాము, 3DP party కూడా ఆర్డినెన్స్ ద్వారా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. ఇది చట్టబద్ధత కాదు అని తెలుసు ప్రజలకి, ఓటర్లకు తెలుసు, బీసీ సోదరులకు తెలుసు, మేధావులకు తెలుసు, మీకు తెలుసు, అందరికీ తెలుసు. తెలిసి తెలిసి మళ్ళీ అది చేయడం, జీవో ఇవ్వడం, జీవో తెచ్చి నోటిఫికేషన్ ఇవ్వడం, నోటిఫికేషన్ తేవగానే రెండో రోజే next day or same day or next day stay తేవడం, అన్నీ ఆగిపోవడం, ఇవన్నీ వన్ బై సీక్వెన్స్గా జరుగుతాయని కూడా మీకు తెలుసు. తెలిసి తెలిసి ఇవ్వడం కంటే మీరు క్లియర్గా ప్రజలకు చెప్పి ఇది సాధ్యం కావట్లేదు, నేను పార్లమెంట్లో బిల్లు పెట్టడానికి ప్రయత్నం చేస్తా, అప్పటిదాకా నేను ఈ ఎలక్షన్లు మేము ఏం చేస్తారో మాకు ఓట్లు వేయండి అనో లేదంటే ఎలక్షన్ పెట్టనో మీరు రిక్వెస్ట్ చేసుకోవాలి. కానీ ఎదుటి పార్టీలను బ్లేమ్ చేయడానికి, మీరు పెడితే బిల్లు బీజేపీ పార్టీ చట్టాన్ని చేయాలి. అధికారంలో ఉన్నది బీజేపీ పార్టీ, ఇక్కడ ఉన్నది మీరు. మీరు ఇక్కడ ప్రపోజల్ పంపాలి, అక్కడ 100 మంది పార్లమెంట్ సభ్యులతో లోక్సభలో మూవ్ చేయాలి, బిల్ పాస్ చేయాలి, అందరు సపోర్ట్ కావాలి. ఆ రెండు చేయకుండా ఎంతసేపటికి బీఆర్ఎస్ పార్టీ అడ్డుపడుతుంది. ఎట్లా అడ్డుపడుతుంది? 2014లో మొట్టమొదటి అసెంబ్లీలోనే ఫస్ట్ బిల్లే 33% మహిళా రిజర్వేషన్కి, 33% బీసీ రిజర్వేషన్ చట్టాన్ని ఇక్కడి నుంచి అసెంబ్లీలో బిల్లు పెట్టి పంపిందే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు. బీఆర్ఎస్ కేసీఆర్ గారు పేద ప్రజల కోసం, బీసీల కోసం, బడుగు బలైన వర్గాల కోసం అనేక స్కీములు పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిందే బీసీల కోసం. మీలాగా తప్పించుకునే అలవాటు లేదు. ఏ విషయంలో అయినా బీసీలకు సపోర్ట్ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ముందున్నారు. ఇవన్నీ చేయకుండా మీరు ఇష్టం ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. మరొక ఎగ్జాంపుల్, కొంతమంది మిత్రులు కలిసి ప్రయాణం చేస్తున్నారు వెనకట, ఒకరికొకరు ఇచ్చుకునే పుచ్చుకునే ధోరణి అంటే కొంతమంది అప్పు ఇచ్చారనుకోండి, అప్పు తీసుకున్నాడు, అప్పు ఇచ్చిన వాళ్ళు అందరు కలిసి అడవి మార్గం గుండా ప్రయాణం చేస్తారు. ఈ తెల్లికల్లా ఆయన ఏం చేసిండు, దూరం నుంచి బందిపోట్లను చూసిండు. ఈ ఆ బందిపోట్లు వస్తారు, ఎట్లాగూ ఇది కొట్టేస్తారు, నా దగ్గర డబ్బులు ఎలాగూ పోతాయి, ఈ ఇట్టి పోగొట్టుకునే వాళ్ళు పక్క వాళ్ళకి అప్పిచ్చినట్టు రుణం తీరినట్టు ఉంటుందని చెప్పేసి వీళ్ళని అమాయకులు చూసి వీళ్ళకి ఈ డబ్బు తీసి వీళ్ళ చేతిలో పెట్టి నీకు ఇద్దామనేది తెస్తున్నా, అక్కడ పోయి నాకు ఇద్దాం అనుకున్న బాబు నీ అప్పు తీరింది, నువ్వు తీసేసుకో, ఇక నాకు మనకు మధ్యలో అప్పు లేదని చెప్పగానే వాళ్ళు నిజంగానే సంతోషించారు. కానీ కొద్ది దూరం పోగానే బందిపోట్లు వచ్చారు, అవి కొట్టుకున్నారు, కొట్టుకున్నారు, అవి వెళ్ళిపోయినాయి, అయిపోయింది. అంటే అలాగే బీసీలను కూడా ఇది ఎలాగూ రాదు, ఇచ్చిన పేరు నాకు వస్తుంది, ఆపింది కోట్లు ఆపుతాయి, బదనాం మిగతా పార్టీలతో నేను సేఫ్గా ల్యాండ్ అవ్వచ్చు అనుకుంటున్నారు. పులి మీద స్వారీ, ఇది బీసీల మీద స్వారీ, ఇది ఈజీగా పోదు. ఖచ్చితంగా ఈ పులికి ఆహారాన్ని వేరే పార్టీలను వేయాలనుకుంటే కుదరదు. ముఖ్యమంత్రి గారు, ఇది ఖచ్చితంగా పార్లమెంట్లో బిల్లు పెట్టే ప్రక్రియ మీరు మొదలు పెట్టండి. అక్కడ చేయాల్సిన యుద్ధం, అక్కడ చేయాల్సిన పోరాటం ఇక్కడ కాదు. ఇది ఖచ్చితంగా బీసీ సోదరులు గుర్తుపెట్టుకుంటారు. ఇది తెలుసు, రాష్ట్రంలో ఉన్న బీసీ సోదరులందరికీ కూడా తెలుసు. ఈసారి మళ్ళీ మోసపోయేది లేదు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మీ వెంట పడుతుంది. 42% కాదు, 420 హామీలు ఇచ్చేదాకా కూడా వెంట పడుతుంది. మీకు గోదావరి బనకచర్లలో కూడా అధికారంలో ఉన్న మీకు సపోర్ట్ చేయడానికి, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం మీ మద్దతు చెప్పడానికి కూడా మీ దగ్గరికి మా పార్టీ తరఫున వచ్చాం. ప్రతిదీ రాష్ట్ర ప్రయోజనాల కోసం, బీసీల ప్రయోజనాల కోసం, ఎవరి కోసమైనా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు అండగా ఉంటారు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. మిమ్మల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల వదిలేది లేదు. 42% ఇచ్చిన తర్వాతనే విద్య ఉద్యోగాలలో కూడా వచ్చిన తర్వాతనే ఎలక్షన్ జరగాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాం. Thank you.